के देवी नारायणे नमोस्तुम ओम राजादि राजाय प्रवत्सने साइन ओम सत्ये विष्णवे महादेवाय इति पे पठितये सर्वं दीपं ओदधे सर्वं दीपं सर्वसंधेदम सओम दीपं ज्योति परब्रह्म सर्व

பிரேனா போதிஸ்ன பிரம்மஹே சாம்பஜன యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పారాత కార్పొరేషన్ బ్యాంక్ ప్రారంభించి ఆ ప్రాంగణంలో పది సంవత్సరాలు గృప్తి చేసుకుంది కస్టమర్లకి మెరుగైన సేవలు ఇవ్వడానికి ఇంకా కొన్ని అదనపు సౌలభ్యాలు మెరుగుపూర్చడానికి ఈ ప్రెమిసిస్ కి షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ దానికన్నా ఇక్కడ కొంచెం స్పేస్ ఎక్కువ కౌంటర్స్ ఎక్కువ లాకర్స్ అన్ని పెట్టించి ఎక్కువ సౌకర్యవంతంగా కస్టమర్లకు అనుకూలంగా అనుకూలంగా సేవలు అందించడానికి ఈ ప్రవేశస్కి షిఫ్ట్ చేయడం జరిగింది అట్లానే ఇప్పటి వరకు ఎమ్మిగనూరులో ఆ బ్రాంచ్ పాత కార్పొరేషన్ బ్రా బ్రాంచ్ ఏదైతే ఉందో ఏ విధంగా నగర ప్రజలందరికీ అందరికీ ఎలా అయితే సపోర్ట్ ఇస్తుందో చుట్టుపక్కల గ్రామాలందరికీ లోన్లు ఎలా ఇస్తుందో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇదే విధంగా ఇంకా ఎక్కువ మంది బ్యాంక్ చేయూత సహాయం పొంది మరింత అభివృద్ధి పొందాలని అట్లానే ఎమ్మిగనూరు సర్వతౌముఖాభివృద్ధికి ఈ బ్రాంచ్ మూల స్తంభంగా నిలబడాలని మరింతమందికి చేయూత అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు ఇక్కడ మా క్యాంపస్లో కంప్లైంట్స్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా సంతోషకరకి ప్రత్యేకత కాదు నెక్స్ట్ ఆవిడ ఆర్ఎస్ఆర్ అండ్ santos Santosh to give us uh, such uh, good promises and uh, our other uh, had to give us the best facility to nearby any branch uh, make, having no such uh, type of uh, promises and, and uh, I, I want so to thank our uh, beloved customer that uh, they have given us the to service. Thank you. customer you. Uh, thank you. Thank you. Thank you. I you. Thank you. Thank you. కార్పొరేషన్ బ్యాంకు పది సంవత్సరాల పాటు ఎన్నలేని సేవలు అందించడం జరిగింది ఇందాక ఆరంసార్లు అన్నట్లుగా మరుగైన సేవలు అందించడానికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఈరోజు కొత్త ప్రైమన్సీస్లో కస్టమర్లకి కొత్త కొత్త సేవలు అందించాలనే ఉద్దేశంతో కొత్త ప్రైమన్సీ ఓపెన్ చేయడం జరిగింది सालिओप